గ్రేటర్ విశాఖవాసులు మంచినీళ్లు లేక గగ్గోలు పెడుతున్నారు. కుళాయిలు రాకపోవడంతో జనంలో ఆందోళన పెరుగుతోంది. ఇవాళ మేయర్ సమక్షంలో మరోసారి చర్చలు జరగనున్నాయి. ఈ చర్చలు సానుకూలంగా ముగుస్తాయని యూనియన్లు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. పరిశ్రమలు, కేజీహెచ్ సహా ఆసుపత్రులకు మంచినీటి సరఫరా పునరుద్ధరణ చేసే అవకాశం ఉంది. పైప్లైన్, ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా బంద్ అయిపోయింది. తొమ్మిది వందల మంది అవుట్ సోర్సింగ్ సిబ్బంది సమ్మెలో ఉన్నారు. లైన్మెన్లు విధులు బహిష్కరించడంతో కాలనీలకు నీటి సరఫరా నిలిచిపోయింది. పర్మనెంట్ సచివాలయ సిబ్బందితో వాటర్ సప్లై చేయాలన్న జీవీఎంసీ ప్రయత్నం కూడా విఫలమైంది. ఇప్పటికే వాటర్ ట్యాంకులు సగం ఖాళీ అయిపోయాయి. ఫీల్డ్ సిబ్బంది లేకుండా వాటర్ సరఫరా చేస్తే పైప్లైన్ వ్యవస్థ ధ్వంసమయ్యే ప్రమాదం ఉంది. పరిశ్రమలకు మినహాయింపు ఇవ్వాలన్న కలెక్టర్ సూచనల్ని అంగీకరించాయి కార్మిక సంఘాలు. తొంభై ఎనిమిది వార్డుల్లో మంచినీటి సరఫరాకు ఆటంకాలు ఏర్పడ్డాయి. ముప్పై గంటలుగా పంపింగ్ వ్యవస్థ స్తంభించిపోయింది. ఏలేరు, తాటిపూడి, గోస్తని, గంభీరం, రైవాడ కెనాల్స్ నుంచి వచ్చే వాటర్ను నిలిపివేశారు ఉద్యోగులు. ఇప్పటికే జీవీఎంసీ పరిధిలో ఉన్న అన్ని ట్యాంకులు దాదాపు ఖాళీ అయిపోయాయి. తిరిగి ట్యాంకులను నింపాలంటే సుమారు పది గంటలు సమయం పట్టే అవకాశం ఉంది. తమ సమస్యలు పరిష్కరించాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు.